ధనుర్మాసంలో నేడు ఇరవై నాలుగవ రోజు. ఈ మాసంలో ఆండాళ్ తల్లి రంగనాథుణ్ణి తన భర్తగా పొందడానికి వ్రతాన్ని ఆచరిస్తూ పాసురాలు రచించింది. ఈ పాసురాలనే తిరుప్పావై అంటారు. ఈరోజు ధనుర్మాసంలో ఇరవై నాలుగవ రోజు. ఈరోజు పాసురం దాని అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న మన వాళ్ళు స్వామిని లేచి రమ్మని చెప్పారు కదా. స్వామి వస్తూ ఉంటే ఆయన పాదాలను చూశారు. అవి కందిపోయినట్లు అనిపించింది. పాదాలు స్వతహా గులాబీ రంగులో ఉంటాయి. కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపుకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయి అనుకుంటున్నారు. వీళ్ళేమీ కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుణ్ణి చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చుని చిలిపివాడు కదా, వీళ్ళను ఏడిపిద్దామన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి సవ్యపాదం ప్రసవ్య ఎడమకాలు ప్రసరింపచేశాడు. శృత దురితహరం దక్షిణం కుంచయిత్వా దానిపై కుడికాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పదారవిందం అన్నీ అరవిందముల వలె సుకుమారము, సౌంగత్యము, కోమలత్వము కలిగినవి కదా. ఆయన పాదాలను చూసి అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేం కూడా నీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకుని మంగళం పాడుతున్నారు. ఈరోజు పాసురాన్ని మాంగళ శాసన పాసురమంటారు. భగవంతుణ్ణి తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలు ఉంటాయి. మొదటిది జ్ఞానదశ, రెండోది ప్రేమ దశ. జ్ఞానదశలో భగవంతుడు ఎట్లాంటివాడో తను ఎట్లాంటివాడో తెలుసుకోవడం. భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తును రక్షించేవాడు అని తెలుసుకోవడం. తను ఏ జ్ఞానం లేనివాడు, భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదు అని తెలుసుకుంటాడు. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమ లేక భక్తి దశగా మారుతుంది. ఈ దశలో భగవంతుడికున్న శక్తిని మరచి ఆయనకున్న సౌకుమార్యం, సౌశీల్యం అనే గుణాలని చూస్తాడు. ఇక తను అజ్ఞానిని అని మరచి తనే భగవంతుణ్ణి రక్షించుకోవాలి అనుకుంటాడు. ఒకనాడు జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తన్ని రక్షించేవాడని భావించే అతను భక్తితో ఈనాడు తాను భగవంతుణ్ణి రక్షించుకోవాలి అన్నట్లుగా మారతాడు. ఏదైనా ఒక వస్తువు విలువైనది అని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అట్లానే. అందుకే మనం ఆలయాల్లో తలుపులు తాళమని ఇలా చేస్తూ ఉంటాం. జగత్ రక్షణ చేసేవాడికి మనం రక్షణ ఏంటి కనుక అది ప్రేమచే చేస్తాం. దృష్టిదోషం తొలుగుగాక అని కర్పూరం ఎట్లా అయితే హరించుకుపోతుందో అట్లా దోషాలన్నీ హరించుగాక అని మంగళం పాడతాం.
గోదాదేవికి ఈ విషయం వాళ్ళ నాన్నగారు తెలిపారు. విష్ణు చిత్తుల వారు మధురానగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో భగవత్తత్వాన్ని నిరూపిస్తారు. అందుకు వారిని ఏనుగుపై అంబారీ చేసి ఊరేగిస్తూ ఉంటే భగవంతుడు ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. వీళ్ళ కంటికి నీవు కనబడితే నీకు దృష్టి దోషం తగులును అని మంగళం పాడారు విష్ణు చిత్తులవారు. అనేక అనేక సంవత్సరాలు, వేల కోటి సంవత్సరాలు నీకు మంగళం. శంఖానికి చక్రానికి పక్కన అమ్మకి అంటూ ఇలా మంగళం పాడారు. శ్రీ రామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రామునికి ఎన్నోసార్లు మంగళం పాడారు. జగత్ కారణతత్వం దేవకీ గర్భంలో ఉందని తెలిసి కూడా ఆ చతుర్హస్తాల్లో ఉన్న కృష్ణుని చూసి కంసునికి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందో అని అన్నీ వెనక్కి దాచేసుకో అని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి. మన ఆలయాల్లో హారతి ఇచ్చే సంప్రదాయం కూడా ఇలా వచ్చిందే. అయితే హారతిని కళ్ళకు అద్దుకోరాదు. హారతిని ఆర్పి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టి దోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచమనం చేయిస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం. ఈ జగత్తుకు పరమాత్మ వేరు కదా. ఆయన క్షేమంగా ఉంటే లోకమంతా క్షేమం. ఇక ఆయన్ను కోరాల్సిన అవసరం ఏంటి కనుక? ఆండాల్ ఏనాడో ఆయన నడిచి వచ్చినందుకు పాదాలు కందిపోయాయని మంగళం పాడుతుంది. వీళ్లకు కాలంతో ప్రమేయం లేదు. ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజుగోడ లాంటిదే. వీరి ముందేనా అంతా జరుగుతుంది అని పరమ భక్తులు భావిస్తారు. ఆనాడు వామనుడై లోకాలను ఒక్కసారి అంతలా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయే, ఆ పాదాలకు మంగళం. దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి సంహరించిన నీ భుజ బలానికి మంగళం. శకటాసురుణ్ణి తన్ని అంతమొందిచ్చావు, ఏడు నెలల బాలుడవి, నీ కీర్తికి మంగళం. దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కునిలా కర్రలా మార్చి వెలగ పండులో దాగి ఉన్న కపితాసురునిపై గిరగిరా తిరిగి విసిరి పాడేసి నీ పాదానికి మంగళం. పర్వతాన్ని గొడుగులా ఎత్తి పట్టి అందరినీ ధరణి చేర్చుకున్న నీ సౌశీల్య గుణానికి మంగళం. ఆండాల్ స్వామి చేసిన ఇన్ని కార్యాలను కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టి దోషం తగులుతుందేమో అని ఇవన్నీ చేసింది కృష్ణుడు కాదు అన్నట్లుగా గెలిచి విరోధభావం లేకుండా చేసే నీ హస్తంలో ఉన్న శూలాయుధానికి తండ్రి నందగోపుడి వద్ద ఉన్న ఆయుధం ఇదే కదా, ఆ శూలానికి మంగళం.
ఎల్లప్పుడూ నీ చరితమునే కీర్తించేలా ఆ వాయిద్యాన్ని తీసుకుంటాం. ఈరోజు మేం ఎందుకు వచ్చామో తెలుసుకుని అనుగ్రహించమంటూ ఈరోజు స్వామిని అడుగుతున్నారు. నిన్న స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు. ఈరోజు దృష్టి దోషం తొలగడానికి మంగళం పాడుతున్నారు. విగ్రహ రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహం అంత శక్తి కలది. ఇది మనకు ఆండాళ్ తల్లి తెలియచేస్తుంది. లోకాలు కొలిచిన పాదాలకు శుభమోయి, లంకను గెలిచిన చేతులకు శుభమోయి, సగటుని చంపిన బాలునకు శుభమోయి, దూడాసురుని విసిరిన వానికి శుభమోయి, గిరిని గొడుగా ఎత్తిన వానికి శుభమోయి, శత్రువుని చిత్తు చేయువానికి శుభమోయి, రోజూ మేము కీర్తింతుమని తెలియబోయి. ఇదే ఇరవై నాలుగో పాసురం యొక్క అర్థం. ఓం నమో నారాయణాయ.